ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 26/11/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు త్రిమూర్తి అయిన తండ్రి పిల్లలు. మీకు మీ మూడు కర్తవ్యాలైన స్థాపన, పాలన మరియు వినాశనము గుర్తుండాలి. దేహాభిమానము అనే మొండి రోగము అంటుకుంటే మీకు చాలా నష్టము వాటిల్లుతుంది. దేహాభిమానము ఉన్నవారిలో ఈర్ష్య ఉంటుంది. ఈర్ష్య ఉన్న కారణంగా పరస్పరము ఉప్పు నీరులాగా ఉంటారు. ప్రేమతో సేవ చేయలేరు. ఎల్లప్పుడూ లోలోపల తగలబడుతూ ఉంటారు మరియు నిర్లక్ష్యముగా ఉంటారు. దేహాభిమాని పిల్లలను మాయ ఎంతగానో మోసగిస్తూ ఉంటుంది. పురుషార్థము చేస్తూ చేస్తూ మాయమైపోతారు. ఆ కారణంగానే చదువును వదిలివేస్తారు. దేహాభిమానము కారణంగా హృదయము స్వచ్ఛముగా ఉండదు మరియు బాబా హృదయము పైకి కూడా ఎక్కనేలేరు. ఎప్పుడూ మూడ్ ఆఫ్ చేసుకుంటూ ఉంటారు. అలాంటి వారి ముఖము పూర్తిగా మాడిపోతుంది. మీరు కొత్త ప్రపంచంలో రాజ్యము చేయాలి. నిరంతరము ఈ విషయాన్ని మననము చేస్తూ ఉండండి. తండ్రి స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రముగా అవుతుంది. మీరు పవిత్రముగా అయితే కొత్త ప్రపంచములో జన్మ తీసుకుంటారు. మరలా మీరు ఈ అపవిత్ర ప్రపంచములోనికి వచ్చే పనే లేదు. పవిత్రత శక్తి కేవలము కొద్ది మందిలోనే ఉంది. మీరు మీ ఆత్మీక శక్తి అనుసారముగా సూర్యవంశీయులుగా, చంద్రవంశీయులుగా అవుతారు. శక్తి ప్రతి విషయములోనూ కావాలి. ఈరోజు బాబా ఈశ్వరీయ శక్తిని గురించి తెలియచేస్తున్నారు. దీనిని యోగ బలపు శక్తి అని అంటారు. ఈ పవిత్రతా శక్తితోనే మీరు నూతన ప్రపంచములో రాజ్యము చేస్తారు.
మిగతావి అన్నీ దైహికమైన శక్తులు. ఇది ఆత్మీక శక్తి, ఈశ్వరీయ శక్తి. స్మృతి ద్వారానే మీ ఆత్మ పవిత్రముగా అవుతుంది. జ్ఞానముతో పాటు ధారణ కూడా తప్పనిసరి. మీరే 84 జన్మలను తీసుకున్నారు. మరలా మీరే మొట్టమొదటి జన్మలోనికి, సత్యయుగములోనికి వెళ్ళాలి. ఈ విషయములో మీకు ఎప్పుడూ సంశయము ఉండరాదు. మీరు మహారథులు, సేవ చేయటానికి నిమిత్తమై ఉన్నారు. మ్యూజియంలోనూ ఊరు ఊరులోనూ సేవ చేసేందుకు ఏర్పాట్లను చేయాలి. మహావీరులైన పిల్లల వద్దకు మాయా తుఫానులు అనేకముగా వస్తాయి. మీ హృదయము ఎల్లప్పుడూ సత్యముగా ఉండాలి. అలాంటి పిల్లలే స్కాలర్షిప్ను తీసుకుంటారు. ఆసురీ హృదయము కలవారు, ఉప్పు నీరుగా ఉన్నవారు జ్ఞానమార్గములో ఎక్కువ సమయము కొనసాగలేరు. స్వచ్ఛమైన హృదయము కలవారే తండ్రి హృదయములో నిలుస్తారు. ఈ సమయములో మాయ అందరినీ కళావిహీనముగా చేసేసింది. తండ్రి ఒక్కరే అందరినీ పావనముగా తయారు చేస్తారు. నడుస్తూ తిరుగుతూ స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహాభిమానములోనికి వచ్చినప్పుడే మాయారోగము అంటుకుంటుంది. ఆత్మాభిమానులు ఎల్లప్పుడూ సంతోషముగా ఉంటారు. కావుననే ఆత్మాభిమాని భవ అంటూ పిల్లలను దీవిస్తున్నారు. దేహాభిమానము అనే రోగము చెప్పటానికి వీలు లేనటువంటిది. ఎవరికైనా ఈ రోగము అంటుకుంటే అది గట్టిగా అతుక్కపోతుంది, వదలనే వదలదు. దేహాభిమానము వలననే మీరు రాతి బుద్ధి గలవారిగా అయిపోయారు. ఆత్మీక స్థితిలో ఉన్నప్పుడే మీరు అనంతమైన సంతోషంలో ఉంటారు, పారసబుద్ధిగా అవుతారు. ఇది అన్నింటికంటే ఉన్నతమైన చదువు. ఇది 21 జన్మలకు ఫలితాన్ని ఇస్తుంది. కావున ఇటువంటి చదువులో ఎప్పుడూ నిర్లక్ష్యము ఉండరాదు. ఈ చదువుపై ఎంతో శ్రద్ధను ఉంచాలి. లేకపోతే మాయ మిమ్మల్ని ముక్కుతో పట్టుకొని పూర్తిగా క్రిందికి పడవేస్తుంది. అర్ధకల్పము మాయరాజ్యము నడుస్తుంది. కావున మిమ్మల్ని మీరు చాలా జాగ్రత్తగా సంభాళన చేసుకోవాలి.
శివబాబాను స్మృతి చేయండి, లేకపోతే మాయ చెవులు ముక్కును ఖండించేస్తుంది. ఆ తర్వాత ఎందుకు పనికిరాని వారిగా అయిపోతారు. దేహాభిమానానికి వశమైనప్పుడే లక్ష్మీనారాయణ పదవిని పొందడము అసంభవము అని అనిపిస్తుంది. కావున మొట్టమొదట ఆత్మీక స్థితిలో స్థితమవ్వండి. మాయతో ఓడిపోయి వికారాలు అనే చెత్తలోనికి పడిపోవద్దు. స్మృతి యాత్రలో చాలా శక్తి ఉంది, చాలా సంతోషము ఉంది. సంతోషము వంటి మందు లేనేలేదు. దుకాణంలో గ్రాహకులు వస్తూ ఉంటే వ్యాపారికి సంతోషము కలుగుతుంది. అలాగే ఇక్కడ మీ ఆత్మీక సంపాదన నిరంతరము జరుగుతూనే ఉండాలి. ఆత్మీక నశాలో ఉంటూ స్వయాన్ని స్వతంత్రముగా చేసుకోవాలి. ఏ బంధనలోనూ స్వయాన్ని బంధించుకోవద్దు. మాయారూపి ఎలుకతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ హృదయంలోనికి ఎప్పుడూ ఆసురీ ఆలోచనలు రాకూడదు. విద్యార్థి జీవితము ఉన్నతమైన జీవితము. కావున చదువుపై పూర్తిగా శ్రద్ధను ఉంచండి. వరదానము: సదా అలర్ట్గా ఉంటూ సర్వుల ఆశలను పూర్తి చేసే మాస్టర్ ముక్తి జీవన్ ముక్తి దాతా భవ. స్లోగన్: మురళీధరుని మురళీ వింటూ దేహపు స్పృహను కూడా మరచిపోయేవారే సత్యమైన గోపగోపికలు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పితా బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.